వేదికల మీద, షూటింగ్లలో, ఇంటర్వ్యూలలో క్రమశిక్షణ, క్రమశిక్షణ, డిసిప్లిన్, డిసిప్లిన్ అని చెప్పే మోహన్ బాబు గారు పాపం తన కుటుంబంలో ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకోలేక చివరికి రచ్చకెక్కి కొట్టుకునే వరకు, కొట్టుకొని గాయాలు గాయాలతో ఆసుపత్రి పాలయ్యేంత వరకు కూడా పరిస్థితి వచ్చింది. మనం చూసాం, ఇటు మోహన్ బాబు గారి రెండో భార్య కొడుకు మంచు మనోజ్కి, అటువైపు మోహన్ బాబు గారి మొదటి భార్య కొడుకు విష్ణుకి. అంటే తెలుసా మీకు, మోహన్ బాబు గారికి ఇద్దరు భార్యలు, ఇద్దరు కూడా అక్కా చెల్లెళ్ళు. పెద్ద భార్య కొడుకు విష్ణు, కూతురు లక్ష్మి. చిన్న అంటే ఆమె చనిపోయిన తర్వాత సొంతం చెల్లెల్నే చేసుకున్నారు. ఆ చెల్లెలకు పుట్టినరు మనోజ్. సో వీళ్ళ మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కరించుకోలేక చివరికి రచ్చకెక్కే పరిస్థితి. ఇంతకుముందు చూసాం విష్ణు మనోజ్ మీద కొట్టే కొట్టేకపోవడం. ఇంకా తాజాగా నిన్నటి నుంచి అందరికీ కనిపిస్తూ ఉన్నది, చివరికి బంజారాహిల్స్ టీఎక్స్ హాస్పిటల్, అందులో మనోజ్ నడవలేక ఇట్లా భుజాల మీద పెట్టుకొని నడుచుకుంటూ పో పోవడం. అవి లీగల్గా అంటే లీగల్ ఇష్యూస్ కాబట్టి మెడికల్ గాయాలు, మనోజ్కి కాళ్ళల్లో ఇంటర్నల్గా గాయాలు తగిలాయట. మరి గట్టిగానే కొట్టుకున్నట్టున్నారు, ఎవరు కొట్టారో కానీ. ఆయనేమో విద్యానికేతన్ తిరుపతిలో వాళ్ళ స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయి కదా, ఆ సిబ్బంది కొట్టారు అని అంటున్నారట మనోజ్. వాళ్ళ నాన్న వాళ్ళు కలిసి కొట్టారట. సో హాస్పిటల్ వాళ్ళు కూడా పోలీసులకు సమాచారం ఇచ్చారు, ఎందుకంటే లేదంటే ఇష్యూ అవుతుందని. ఈరోజు వెళ్ళి విష్ణు దగ్గరికి, <coughs> సారీ మనోజ్ దగ్గరికి పోలీసులు స్టేట్మెంట్గానే రికార్డ్ చేయబోతున్నారు ఇప్పుడు. మరోవైపు ఆ జల్పల్లిలో మోహన్ బాబు ఇంటికి, అటు మోహన్ బాబు తరపున అంటే విష్ణు దుబాయ్లో ఉన్నాడట. ఈ గొడవ జరిగి విష్ణు ఈరోజు హైదరాబాద్ వచ్చారు. మంచు లక్ష్మి గారు ముంబైలో ఉన్నారట. ఈ గొడవ జరిగి తాను వచ్చారు. అటువైపు మోహన్ బాబు విష్ణు వైపు ఏమో నలభై మంది బౌన్సర్లు, ఓ మొత్తం బౌన్సర్లు క్యూ కట్టింది అక్కడికి, విజువల్స్ కనిపిస్తున్నాయి. నలభై మంది బౌన్సర్లు అటువైపు వెళ్ళారట వాళ్ళ వైపు నుంచి. ఇట్లా మనోజ్గానే ముప్పై మంది బౌన్సర్లను ఎంట పెట్టుకొని మనోజు మనోజ్ బౌన్సర్లకేమో లోపలికి అలవలేదట, విష్ణు మోహన్ బాబు బౌన్సర్లకేమో లోపలికి అలవ ఉందట. అటువైపు వాళ్ళు నలభై బౌన్సర్లు, ఇటువైపు వాళ్ళు ముప్పై మంది బౌన్సర్లు. చివరికి డిసిప్లిన్, క్రమశిక్షణ అదుపు తప్పి ఆ పక్క నలభై మంది, ఈ పక్క ముప్పై మంది, ఆ పక్క తండ్రి కొడుకు, ఈ పక్క ఒక కొడుకు కలబడి కొట్టుకొని గాయాలు ఆసుపత్రి పాలయ్యేంత వరకు వచ్చింది. మరి ఈరోజు ఇంకెంత కలబడతారో, మరి ఏం జరుగుతుందో.
ఈవెన్ పోలీసులు కూడా ధృవీకరించారు నిన్ననే, అవును మాకు ఆ వన్ డబల్ జీరో నుంచి హండ్రెడ్కి కాల్ వచ్చింది, గొడవ జరుగుతూ ఉందని. మేము వెళ్తే ఇది మా కుటుంబ వ్యవహారం లేండి పరిష్కరించుకుంటామని చెప్పి పంపించేశారు కుటుంబ సభ్యులు అని పోలీసులు కూడా చెప్పారు. ఇప్పుడు హాస్పిటల్ వాళ్ళే గాయాల మీద సమాచారం ఇచ్చారు కాబట్టి it's an official now. Manoj దగ్గరికి వెళ్ళి మరి ఏం జరుగుతుందో, వీళ్ళ పంచాయతీ సెటిల్ అయ్యేదాన్ని బట్టి ఇది కేసు వరకు వెళ్తుందా వెళ్ళదా అనేది తేలుతుంది. మరి ఈరోజు ఎంతవరకు కలబడతారో కానీ చూడాలి మరి.